ఓం శ్రీ మాత్రే నమః. శరన్నవరాత్రులలో భాగంగా ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. అమ్మవారి శ్లోకంతో ప్రారంభిద్దాం. నిత్యానందకరీ వరాభయకరి సౌందర్యరత్నాకరీ నిర్భూతాఖిల పాపనాశనకరి ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. శాశ్వతమైనటువంటి ఆనందాన్ని, వరాలను, నిర్భయతను ఇచ్చేవారు, భయంకరమైన పాపాలను ప్రక్షాళన చేసేవారు, కాశీనగరానికి అధిదేవత, కరుణగల తల్లి అన్నపూర్ణ, సర్వోన్నత దేవత, నాకు భిక్ష ప్రసాదించు. ఆది భిక్షువైన ఈశ్వరుడికి సైతం భిక్ష పెట్టినటువంటి తల్లి మన అమ్మ అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి గొప్ప మనసు గురించి ఈ శ్లోకం మనకు తెలుపుతూ ఉంది. మన సాంప్రదాయంలో అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంతో పోలుస్తారు. సకల ప్రాణికోటికి జీవనాధారం అన్నం. అందుకే తల్లిని సృష్టి పోషకురాలి రూపంలో కొలుస్తారు. కావున ఈ రూపంలో అమ్మవారిని కొలిస్తే మేధాశక్తితో పాటు మధుర భాషణం, బుద్ధి వికాసం, సమయస్ఫూర్తి, బుద్ధి కుశలత, ఐశ్వర్యం, వాక్శుద్ధి సిద్ధిస్తాయని మన భక్తుల యొక్క విశ్వాసం. అమ్మ ఒక చేతిలో అక్షయ పాత్ర, మరొక చేతిలో బంగారు గరిట పట్టుకొని సకల జీవుల ఆకలిని తీరుస్తుంది అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవిని పూజిస్తే ఆకలి దప్పులు ఉండవు. అమ్మ వారణాసి కాశీలో అన్నపూర్ణగా భక్తులకు మనకు దర్శనం ఇస్తూ ఉంటుంది. అన్నపూర్ణాదేవి అంటే ఓ ఇల్లాలిగా, ఓ తల్లిగా కుటుంబంలో ఒక మహిళకు ఉండే పాత్రను చాటి చెప్పేటువంటి అవతారం. ఆకలిలో ఉన్న ఎవరికైనా అన్నం నీరు దానం చేయాలని అమ్మ యొక్క సందేశం. దాన్ని ఆచరిస్తే సకల శుభాలు, శ్రేయస్సు కలుగుతాయి. అమ్మను తెల్లని పుష్పాలతో భక్తులు పూజిస్తారు. అలాగే భోజనశాలలో అన్నపూర్ణాదేవి పటమును ఉంచి అన్నపూర్ణాదేవి అష్టకాన్ని చదివి అమ్మను పూజిస్తారు. అమ్మను అన్నపూర్ణాదేవి అష్టోత్తరము శతనామావళితో పూజిస్తారు. నైవేద్యంగా అమ్మకు మినపగారెలు, వడలు పెడతారు. అమ్మను భక్తితో ధ్యానిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఓం శ్రీ మాత్రే నమః.